హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము అరకు వెళ్తున్నాము. మన దగ్గర ఎండలు ఎక్కువ ఉంటాయి, కానీ అరకులో క్లైమేట్ చూసారా ఎంత చల్లగా ఉందో. మీరు ఎప్పుడైనా వర్షం పడే టైంలో అరకు వెళ్ళారా? ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే అరకు కాఫీ ప్లాంట్. నేను అరకు కాఫీ ప్లాంట్ చూడడానికి వెళ్తున్నాను, మీరు కూడా చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కాఫీ ప్లాంట్ ఎంత బాగుందో, ఎంత న్యాచురల్గా ఉందో. కాఫీ ప్లాంట్ నుంచి కాఫీ పొడి ఎలా తయారు చేస్తారో చెప్తాను చూడండి. ఇది కాఫీ చెట్టు. ఈ చెట్టుకి పిక్కలు కాస్తాయి. ఆ పిక్కల్ని ఎండబెట్టి పొడి చేసి దాన్ని కాఫీ పొడిగా వాడతారు. ఇది అరకు న్యాచురల్గా కాఫీ పొడి చేసే విధానం. చూసారు కదా ఈ చెట్టు, ఈ చెట్టుకున్న పాదు మిరియాల పాదు. ఈ పాదుకి మిరియాలు పుడతాయి. దీన్ని మిరియాల పాదు అంటారు. ఈ పాదుకి మిరియాలు ఉన్నాయి కానీ మాకు అందలేదు తెంపడానికి, ట్రై చేసాము. బొంగులో చికెన్ చూడడానికి చాలా బాగుంది, కానీ మేము ఫ్రైడే తినము.
ఏమండి సారు బాగున్నారా? చాలా.
చూసారు కదా ఈ ప్యాకెట్స్ అరకులో న్యాచురల్గా పండేవి. ఇందాక చెప్పాను కదా కాఫీ పొడివి ప్యాకెట్లోనే బాక్స్లో కూడా అమ్ముతున్నారు.
రాజీలో చూడమ్మా, ఇటు అరకు కాఫీ కూడా చేసి పెట్టి తాగుతాం.